ఆయన ఏమంటున్నాడు, అట్లా రాయొద్దు అబద్ధం అంటున్నాడు.
అదే ఉన్నది చూపించండి అంటున్నా.
ఫ్యామిలీకి తెలియకుండా రాస్తారా? చూపెడతాను, ఎందుకు టెన్షన్ ఏముంది, ఇలా ఉంటుంది ఎక్కడ ఫోటో. ఫ్యామిలీకి తెలియకుండా రాస్తారా? నేను అదే అడుగుతున్నాను కదా, ఫ్యామిలీకి తెలియకుండా కూడా రాస్తాడా? అందుకే మొదట్లో అదను ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా అక్కడ ఎవరు రాయరు. ఇదిగోండి, ఆయన బ్లూ కలర్ చనిపోయినప్పుడు బ్లూ కలర్ లోపల వేసుకున్నాడు, క్లియర్గా ఉంది. ఈయనకి ఏం తెలుసు అని చెప్పి సబ్జెక్ట్ చెప్తలేడు కదా.
మీరు అంటున్న వైట్ కలర్ బనీన్ ఎక్కడ?
ఉంది వైట్ కలర్ గురించి చూపెడతాను కదా, వైట్ కలర్ ఆడ ఎన్నిగానో ఉన్న ఫోటోలు నాకు వైట్ కలర్ది ఉంది, ఆయన చనిపోయింది. ఇదిగోండి, ఫాల్టీ కొట్టేటప్పుడు వైట్ కలర్, జూమ్ చేయండి అన్న, కనబడుతుందా?
బ్లాక్ అండ్ వైట్లో మీకు అది వైట్ అని చెప్పి అంత క్లారిటీగా ఎలా తెలుస్తుంది?
లేదు, మీరు వీడియో చూడండి, వీడియో చూడండి. వైట్ ఆడ ఎగిరి పడ్డప్పుడు వీడియో ఉంది మీకు, సీసీటీవీలో ఉంది. ఇక్కడి నుంచే కదా డౌట్స్ అనుమానాలు స్టార్ట్ అయ్యింది. జూప్ అని ఎవరు అంటారండి? వైట్ కలర్ పని ఎగిరి పడ్డాడు, మనమేమో ఎడిటింగ్ చేయాల్సిన అవసరం లేదు. పోలీసు వాళ్ళు రిలీజ్ చేసిన ఆర్టీవీలో మీరు చూడండి, నేను చాలా ఆర్టీవీలో డిబేట్లో కూర్చున్నాను, ఇప్పటికే 5-6 సార్లు అయింది నేను ఆ డిబేట్ దీని మీద. ఇదిగోండి, ఆయన పక్కన వేసుకున్న స్ట్రిప్ చూడండి, ఇదిగోండి ఈ స్ట్రిప్, ఆయన గొంతు కాడ స్ట్రిప్, ఇది రెడ్ కలర్ కనబడుతుంది, కింద బ్లూ కలర్ కనబడుతుంది.
ఇది చనిపోయినప్పుడు ఫుటేజ్.
చనిపోయినప్పుడు ఈ పైన రెడ్ కలర్ స్ట్రిప్, కింద లేపినప్పుడు బ్లూ కలర్ది. ఆడు ఫల్టీ కొట్టినప్పుడు వైట్ కలర్ బనియను. ఆయన ఏదో ఊరికి వచ్చి వ్యూల కోసం వచ్చి మాట్లాడుతున్నారు కనబడుతుంది, సబ్జెక్ట్ లేదు. మ్యాట్రేన్ అని రాశారు కదంటే తప్పు, అబద్ధం రాయదంటే ఫ్యామిలీ వాళ్ళు అబద్ధంగా రాపిస్తారా?
ఆ మ్యాట్రైడ్ అన్నది ఎక్కడుంది చూపించండి.
చూపెడతాను, అక్కడ ఉండాలి, చూపెడతాను. ఇదైతే మీకు క్లియర్ అయింది కదా, మీడియాలో చూస్తున్న మిత్రులకు క్లియర్ అయింది. వైట్ కలర్ బనియను, బ్లూ కలర్ బనియను, డౌట్ అక్కడ మనకు కనబడుతుంది. ఇవన్నీ అనుమానాలు దీని మీద ఎందుకు ఎవరు మాట్లాడట్లేదు అంటే దాని జోలికే పోవట్లేదు ఎవరు. రకరకాలుగా ఉన్నాయండి, ఒకటిగా చాలా ఉన్నాయి.
అంటే ఇది ఇప్పుడు
ఇప్పుడు ఆడు కూర్చున్న రామన్నపాడు దగ్గర బుల్లెట్ని చూడండి, దానికి మీకు ఇది కనబడుతుంది ఏంటి, ఇదిగోండి ఏంటది, మొబైల్ హోల్డరు. డూప్ బండికి మొబైల్ హోల్డర్ కనబడుతుంది. ప్రవీణ్ అన్న బండి పక్కనే ఉంది, దానికి మొబైల్ హోల్డర్ లేదుగా. ఇరిగిపోతే ఇరిగిపోయినా కనబడాలి కదా అక్కడ. కానీ ఇరిగిపోతే ఒకవేళ ఇక్కడ మనం గట్టిగా పెడితే ఒక ఇట్లా స్ట్రాప్ లాగా వస్తుంది, ఆ స్ట్రాప్ అని కనబడగా బుల్లెట్ది. మీకు ఆ వీడియో కూడా నేను పంపిస్తే ఎడిటింగ్లో వేయండి. బుల్లెట్ డిఫరెంట్ కనబడుతుంది కదా అండి మనకి, different bullet, different jeans colour. ఆయన వేసుకున్న డార్క్ బ్లాక్, ఇక్కడేమో ఆడు కూర్చున్నోడేమో లైట్ కలర్ ప్యాంటు. ఎన్నో రకరకాల అనుమానాలు ఉన్నాయి, ఒక్క అనుమానాలు కాదు ఇందులో.
సో ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి అంటే
తర్వాత బార్ షాప్లో కొన్నప్పుడు ఆయన పెట్టుకున్న హెల్మెట్కి సైడ్లో జావానే లేదు. మీరు ఆ వీడియో మళ్ళీ చూడండి, జావానే లేదు. ఆయన చనిపోయినప్పుడు చూస్తే పక్కన జావా ఉంటుంది క్లియర్గా, నా దగ్గర ఉంది అది.
ఆ హెల్మెట్కి
వీడు ఎవడైతే వైన్ షాప్లో కొన్నాడో, వీడు కొన్నప్పుడు వీడు వేసుకున్న టీషర్ట్ చూడండి, అన్న వేసుకున్న టీషర్ట్ చూడండి. ఆ టీషర్ట్కి ఇక్కడ చలికాలంలో వేసుకున్న స్ట్రిప్ వస్తుంది చూడండి, ఆ స్ట్రిప్ లాగా కనబడుతుంది క్లియర్గా చూడండి. ఈ సీసీటీవీలోకి వెళ్ళి తీసిన ఫుటేజ్. ఆయన చనిపోయినప్పుడు చూడండి, అది లూజ్ కనబడుతుంది. ఇలాగంటే ఈ పై దాకా వస్తుంది షర్ట్, ఆ స్ట్రిప్ లేనిది. ఆడు వేసుకున్న షర్ట్ వేరు. అక్కడ వాడు ట్రై చేశాడు డూప్గా మార్ఫింగ్ ఎన్నో అంటే కవర్ చేయడానికి ట్రై చేశాక చిన్న చిన్న విషయాలు దొరికిపోయాడు. ఆ షర్ట్ కనబడుతుందా మీకు క్లియర్గా? హ్యాండ్ దగ్గర చూడండి, ఇట్లా స్ట్రిప్ కనబడుతుంది.
పైన ఉన్నది గారా? కిందున్నదా?
చనిపోయాడు. కింద ప్రవీణ్ షర్టు, పైన వచ్చి డూప్ షర్టు. ఆ షర్టు చూడండి, మీకు స్ట్రిప్ కనబడుతుందా? అదే చలికాలం Strip లాగా ఉందా క్లియర్గా?
Long strip. హ్మ్.
చనిపోయిన చలికాలంలో వేసుకుంటారు కదా వింటర్ జాకెట్స్, అలాగ ఉంది క్లియర్గా. అక్కడ మనకి ఎవిడెన్స్ కనబడుతుంది.
హ్మ్.
ఇంకోటి మీకు ఇంకా క్లియర్గా, ఏదైతే విజయవాడలో పెట్రోల్ కొట్టించుకున్నాడో ఆ వెనకాల వైట్ కలర్ కారు కనబడుతుందా?
అవును.
ఈ కారు మీకు ముందే పార్క్ ఉంటుంది. ఆయన వెనకాల సీసీటీవీ, ఆయన అట్లా వచ్చి వచ్చి ముందుకు వచ్చి ఇక్కడికి వచ్చి ఇట్టా ఇట్ట డ్రామా చేసి ముందుకు వెళ్ళిపోతాడు.
హ్మ్.
కారు ముందే పార్క్ ఉంటుంది. మీరు గమనించండి, వైట్ కారు. ఏం కారు అండి ఇది? అన్నయ్య మీరు చెప్పండి, ఏ కారు ఇది? మీకు అర్థమవుతుందంటే మట్టి చిన్న కారు, షిఫ్ట్ కార్ లాగా కనబడుతుంది. ఓకే, ఇప్పుడు ఇంకోటి చూపెడతాను నేను. ఇది మార్నింగ్ పూట. ఆయన విజయవాడలో పెట్రోల్ కొట్టించుకుంది ఎప్పుడండి? ఈవినింగ్ ఎప్పుడో 11 o'clock అంటే ఇప్పుడు 5 o'clock 6 o'clock petrol కొట్టించుకున్నాడు. ఇది ఎప్పుడు? ఇది సీసీటీవీ చౌటుప్పల్. చౌటుప్పల్ అంటే ఇక్కడ హైదరాబాద్ దాటిన తర్వాత white colour same Swift car ముందు వెళ్తుంది. వెనకాల మీరు చూడండి, చెప్తాను ఆటో వెనకాల చూడండి, ఆ సీసీటీవీ పోలీస్ వారు రిలీజ్ చేసింది.
అంటే ఏంటి ఆయనతో పాటు ఇంకెవరు ట్రావెల్ కావద్దా? హ్మ్.
అదిగో అదిగో ప్రవీణ్ చౌటుప్పల్ దాటాడు అన్నప్పుడు ఈ వైట్ కార్ కనబడుతుంది. ఇదే వైట్ కలర్ కారు మీరు ఈవినింగ్ టైమింగ్ దీనిలో సీసీటీవీలో లేదు, డేట్ ఒకటే ఇచ్చారు, మళ్ళీ కనబడుతుంది. రెండోసారి కనబడింది.
హ్మ్.
మూడోసారి రాత్రి ఆయన 23:43కి చనిపోయారు. 23:41కి నాకు తెలిసి నేను వెళ్ళాను, అక్కడ ఒక హాస్పిటల్ ఉంది, నిరీక్షణ హాస్పిటల్ ఏదో ఉంది, ఆ దాటగానే ఇమీడియట్గా నయారా పెట్రోల్ బంక్ వస్తుంది. ఈ హాస్పిటల్ దాని కూడా 41 అంటే జస్ట్ 2 minutes ముందు చనిపోయే ముందు మళ్ళీ వైట్ కలర్ కారు, అదే షిఫ్ట్ కలర్ షిఫ్ట్ కారు. ఓకే, ఇంకోటి చూపెడతాను. ఇది ఎప్పుడు టైమింగ్ 39, 23:39 టైం. ఇది ఎక్కడో పెట్రోల్ బంక్లో తీసిన సీసీటీవీ కెమెరా. ఇక్కడ చూడండి,
రెస్ట్ తీసుకున్న ఫుటేజ్ అది?
23:39 అండి, 43కి చనిపోయాడు, 4 minutes ముందు.
ఓకే. హ్మ్.
మళ్ళీ వైట్ కలర్ షిఫ్ట్ కార్. అంటే ఈయన బైక్ని ఏదైతే సీసీటీవీలో ఫోన్ పోలీస్ వారు చూపారు, అది బ్లింకర్తో వెళ్తున్నాడు అక్కడ ప్రతి దగ్గర ఈ వైట్ కలర్ కార్ కనబడుతుంది. ఈ వైట్ కలర్
ఏ వైట్ కలర్ కార్ కనపడ్డా కూడా అది షిఫ్ట్ లెక్క అనుకుంటే ఎట్లా మరి?
లేదు లేదు, మీకు చాలా నేను చూపెడతానండి.
మీకిప్పుడు అది వైట్ కలర్ కార్ అంతా బ్లర్ బ్లర్‌గుంది. మీరు వైట్ అని చెప్పగానే అది షిఫ్ట్ అని చెప్పి తెలీదు కదా మీకు.
సీసీటీవీ చూడండి. సరే, మనకు వైట్ అనేది కనబడుతుంది, ఇది క్లియర్గా మీకు షిఫ్ట్ అనేది కనబడుతుంది.
హ్మ్.
దాని తర్వాత నైట్ పూట ఏలూరు దగ్గర ఎక్కడైతే వైన్స్ వెళ్ళాను, నేను వెళ్ళాను టానిక్ వైన్స్కి, ఏలూరు వెళ్ళాను టానిక్ వైన్స్కి.
హ్మ్.
జాన్ పాల్ వెళ్ళాడా?
హ్మ్.
నేను పని కట్టుకొని ఏలూరు వెళ్ళాను టానిక్ వైన్స్కి. వెళ్ళి నేను ఒక వాటర్ బాటిల్ కొన్నాను 20 రూపీస్ పెట్టి. ఆ బిల్లు నా దగ్గర ఉంది. రేపటి నాడు నేను కోర్టులో ప్రొడ్యూస్ చేసేటప్పుడు ప్రవీణ్ గారి యొక్క బిల్లు ఏదైతే ఫేక్ ఫ్యాబ్రికేటెడ్ అంటా ఉన్నారో నా బిల్లు ఆ బిల్లు కూడా ఖచ్చితంగా పెట్టిస్తాను. దానికోసం వెళ్ళి నేను కూడా మాస్క్ పెట్టుకుని ఆ సీసీటీవీ కూడా నేను తీపిస్తాను. సండే రోజు నేను వెళ్ళి 20 రూపీస్ వాటర్ బాటిల్ కొన్నాను. నేను అక్కడ ప్రవీణ్ అన్న బాటిల్ ఇట్లా తీసేటప్పుడు వెనకాల వైట్ కలర్ కారు కనబడుతుంది. అంటే మార్నింగ్ చౌటుప్పల్ నుంచి నైట్ 23:41, ఇదిగోండి 39 టైమింగ్, సీసీటీవీ టైం చూడండి.
మొదట్లో కూడా పోలీస్ వారు 4 కార్లు లేదు, అలా ఒక వైట్ కలర్ కారు, ఒక ఎర్ర కారు అని చెప్పి అంటా ఉన్నారు. ఈ కార్ల కోసం మాట్లాడతారు. ఈ కార్లను మీరు ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేదు? తర్వాత మార్నింగ్ చౌటుప్పల్ నుంచి వైట్ కలర్ కారు, చిన్న కారు, షిఫ్ట్ కార్ క్లియర్గా చూస్తే, అంటే ఇలా మనం స్క్రీన్ షాట్ కొట్టి స్పీడ్ మోషన్ బట్టి మనకి ఇలా కనబడుతుంది. కానీ సీసీటీవీలో మీరు క్లియర్గా మూవ్మెంట్ మీరు చూస్తే అది కరెక్ట్గా అదే షిఫ్ట్ కారు కనబడతా ఉంటుంది. నాకు పగడబందిగా వచ్చిన ఆధారము, నాకు వచ్చిన పగడబంది ఇన్ఫర్మేషను, ప్రత్యక్ష సాక్షులు అవన్నీ ఖచ్చితంగా నేను
ప్రత్యక్ష సాక్షులు అంటే ఏ విధంగా? లైక్ ఇప్పుడు చంపుతుంటే చూసిన వాళ్ళ?
ఉన్నారండి, ఉన్నారు కోర్టులో. ఎస్ కోర్టులో నేను అవన్నీ ప్రొడ్యూస్ చేయబోతున్నాను. నేను అందుకే జాన్ పాల్ గారికి ఈ విషయాలు తెలిసి సైలెంట్గా ఉండమని చెప్పన్నాను, ఫూల్ అవుతారని చెప్పన్నాను.
ఇదేంటిది?
ఈ బుల్లెట్ అండి, ఎన్నో మీడియాలో చెప్పాను. ఈ రక్తం చూడండి, మీకు డౌట్ రావట్లేదా? ఇలాగ వచ్చి ఇలాగెళ్ళి పడ్డ వ్యక్తి ఇటు పడ్డాడు, ఇటు పడితే ఇటువైపుకి ఎందుకు రక్తం కనబడుతుంది? మీరు అడగండి జాన్ పాల్ గారు. ఇప్పుడు ఇలా ముక్కుకి దెబ్బ తాకిందండి, ముఖానికి దెబ్బ తాకింది. బండి ఏమో బండి కింద ఆయన ఉన్నాడండి, ఇదేమో బండి పైన ఫోటో నేను చూపెడతాను. బండి పైనకి రక్తం ఎట్లా వచ్చింది?
అడుగుదాం ఒకసారి.
ఈయన ఏమంటారు, ప్రవీణ్ గారు ఇలా పడ్డారండి, పడ్డప్పుడు ముక్కుకి దెబ్బ తాకింది. తీరా చూస్తే ఫోటో ఇప్పుడు మార్నింగ్ మనం చూస్తుంటే ఈయన ఇలా ఇలా పడి ఉన్నాడు. ఇట్లా పడ్డాడు, ఇట్లా చనిపోవాలి కదా, ఇట్లా ఎట్లా వచ్చి పడ్డాడు? ఇట్లా వచ్చి పడిన తర్వాత బండి ఎట్లా వచ్చి పడింది మీద?